Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, మే 25, 2025. తప్పక ఉపయోగించాల్సిన పరికరాలు. ఈనాటి ధ్యానాంశం తప్పక ఉపయోగించాల్సిన పరికరాలు. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 14 నుండి 18 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే జ్ఞానము గలది. దేవుని బలహీనత మనుష్యుల బలము కంటే బలమైనది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనం. ఒకరోజు నేను మా ఫామ్ హౌస్లో ఉన్నప్పుడు అరుదుగా లభించే కాస్త ఖాళీ సమయం నాకు దొరికింది. కనుక నేను ఆ సమయంలో కోళ్లు గుడ్లను పెట్టే గూడును బాగు చేయడానికి పూనుకున్నాను. ఆ గూడు నేను గుడ్లను సేకరించడానికి వెళ్ళిన ప్రతిసారి రోజురోజుకీ మరింత వెలిసిపోయి కనబడుతున్నది. నేను దాని చెక్కలకు పెయింట్ వేయడానికి ముందు దాని మూలల్లో తుప్పుపట్టి ఉన్న ఇనుప బ్రాకెట్లను తీసి క్రొత్త బ్రాకెట్లను బిగించాలనుకున్నాను. కాబట్టి నేనొక స్క్రూ డ్రైవర్ను తీసుకుని వాటిని ఊడదీయడం మొదలుపెట్టాను. నేను ఆ స్క్రూలను కొంతవరకు వదులు చేసిన తర్వాత ఇక స్క్రూ డ్రైవర్తో పనిలేదు, నా చేతులతో వాటిని ఊడదీయగలననుకుని స్క్రూ డ్రైవర్ని కింద పెట్టి చేతులతో ఊడదీయ ప్రయత్నించినప్పుడు అవి గట్టిగా బిగిసిపోయి ఉన్నాయి. కొన్ని విఫల ప్రయత్నాలు చేసిన తర్వాత మరలా స్క్రూ డ్రైవర్ను చేతపట్టి ఆ పనిని పూర్తి చేయగలిగాను. దేవుడు మనకనుగ్రహించిన ఆత్మ సంబంధమైన పరికరాలైన ప్రార్థన, వాక్యం, సహవాసం అనేవి తప్పక ఉపయోగించవలసిన పరికరాలు. కానీ మనం తరచుగా పరిస్థితులన్నీ మన స్వాధీనంలో ఉన్నాయని భావిస్తూ ఈ ఆత్మ సంబంధమైన పరికరాల శక్తిని తక్కువ అంచనా వేసి, వాటి సహాయం లేకుండా మన స్వశక్తితో జీవించడానికి ప్రయత్నిస్తాము. అలా చేసినప్పుడు మనం చేసే ప్రతి ప్రయత్నం విఫలమై జీవితం మరింత బాధాకరంగానూ సవాలుకరంగానూ మారుతుంది. అయితే దేవుడు మనకు అనుగ్రహించిన ఆత్మ సంబంధమైన పరికరాలను ఉపయోగించడం నేర్చుకున్నప్పుడు మనం జీవిత సవాళ్లను సులభంగా జయించగలం. నేటి ధ్యానం: దేవుని విధానం పోరాటాన్ని విజయంగా మార్చుతుంది. ప్రార్థన. ఓ ప్రభువా, మేము మా శోధనలను, సవాళ్లను జయించి దినదినము ఆత్మ సంబంధంగా బలంగా ఎదుగుటకు మీరు మాకు అనుగ్రహించిన ఆత్మ సంబంధమైన పరికరాలకై కృతజ్ఞతలు. యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: రైతుడు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు లారా మార్టిన్ సేన్, ఫ్లారిడా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.